తీస్తే ఏం కాదు కానీ.
ఎన్ని రోజుల నుంచి రావట్లా?
ఎన్ని మాకు 2 నెలలు అయింది నీళ్ళు రాక.
2 నెలలు అయిందయ్యా రాక నీళ్లు.
నాకు మోటార్ వస్తుంది, మోటార్ వస్తుంది కానీ మొన్న పోయింది మోటార్.
2 నెలలు అయింది, అల్లాడిపోతున్నాం. 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒక ట్యాంకర్ వస్తుంది.
నేను కాలు నొప్పి ఎక్కలేను దిగలేనయ్యా.
ఇప్పుడు ఎన్ని మోటార్లు సుమారు ఇక్కడ ఎండిపోయినాయి మొత్తం?
మోటార్లు అన్ని పోయినాయి, ఎవరు రావట్లా.
బజార్ అంతా పోయినాయి మోటార్లు. ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు,
సరే సరే, ఒక్కొక్కరు మాట్లాడండి,
ఏం మాట్లాడతాం
ఒక్కటి కూడా లేదయ్యా.
అర్థమైంది.
కాదు, మోటార్లు అన్ని పోయినాయి, ఎవరు రావట్లా.
మోటార్లు పోయినాయి మా బజార్లో అసలు లేవు.
మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారులు ఎవరన్నా మీ దగ్గరకు వచ్చారా?
ఎవరు
ఎవరు రాలా,
మరి నీళ్ళకి ఇబ్బందులు పడుతున్నారని
అధికారులు ఓట్లప్పుడు వస్తారయ్యా, ఆ ఓట్లప్పుడు వస్తారు.
ఎవరు రాలా,
ఓట్లు అప్పుడే వస్తారు. ఇప్పుడు మంచి ఇబ్బంది అయితే రారు.
లేదు అయ్యా, ఈయన బతునాడుకోవాలా, వాళ్ళు ఎలా పోసుకుంటారు, మన ఇళ్ళకి లేవు, మాకు లేవు.
ఎవరైనా మాకైనా మాకైనా ఆ రోజు కానీ వస్తాం, ఇవాళ కానీ రాము.
మేమంతే అటు ఇటు కానీ మధ్యతరగతి కుటుంబంగా మేము, అందుకని మాకు రావు.
ఇక్కడ కాలువలు కూడా లేవు నీళ్లు పోవటానికి. నీళ్లు సుఖపోయినా కానీ తగాదులు లంజలు పుంజలు అని అడుగుతున్నారు.
అది వయసు పిల్లలు పట్టుకుంటారు, నా బాడీ పట్టుద్దా?
ఎవరైనా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
పట్టుద్దయ్యా, ఏం పట్టుద్ది నీళ్లు?
ఎన్ని రోజుల నుంచి సుమారుగా ఇక్కడ సమస్య, మంచినీళ్ళ సమస్య?
ఏడు 2 నెలలు బట్టి నీళ్లు రావటంలా.
2 నెలలు
ఎన్ని మోటార్లు ఎండిపోయింది ఇక్కడ సుమారుగా?
అసలు లేవయ్యా మోటార్లు, అన్ని ఇంటింటికి ఒక మోటార్ ఉంది, ఇంటింటికి ఒక మోటార్ ఉంది, ఒక్క మోటార్ కూడా లేదు.
బజారు బజారుకి లేదయ్యా, ఇంటింటికి లేదయ్యా, అన్నీ ఎండిపోయినాయి, రావట్లేదు, చూసినా బాధ లేదు.
చూసుకోండి, అదే మరి.
సరే, ఇప్పుడు సరే సరే, ట్యాంకర్లతో ఏమన్నా దాలుతున్నారా మరి ఏమన్నా కొద్ది గొప్పన?
కాదు, అబద్ధం కాదు.
10 రోజుల నుంచి తోలుతున్నారు.
10 రోజుల నుంచి 2 రోజులు 4 రోజులు
10 రోజుల నుంచి వస్తుంది,
10 రోజులకి 2
వస్తున్నారు.
రెండు ట్యాంకర్లు
రోజులకు ఒకసారి వస్తుంది.
2 రోజులకు ఒకసారి వచ్చినా కానీ సరిపోవట్లేదు, సగం సగం పట్టుకుంటున్నా, అవి కూడా సరిపోవట్లేదు.
2 రోజులకు ఒకసారి మాకు నీళ్లు సరిపోవట్లేదు.
బిందెలు తీసుకొని కొట్టుకోవాల్సి వస్తుంది. వచ్చినా కానీ బిందె ఒక ట్యాంకర్ వచ్చినా కానీ పట్టుకుంటే ఏం చేయాలా?
ఇప్పుడు వయసు వాళ్ళు పట్టుకుంటే మా ఓట్లు అదే మా సమస్య.
ఇప్పుడు రోజుకు ఒక ట్యాంకర్ వస్తుందా మరి?
రోజు రావట్లే, రోజు ఒక ట్యాంక్ వస్తే బజార్ మొత్తం అంటే సరిపోయింది.
నేటి 3 రోజులు 4 రోజులు రాక ట్యాంకు 2 ట్యాంకులు వస్తాయి అంతే.
ఒకసారి వస్తుంది ఒక ట్యాంక్ అంతే. ఇంత బజారు మీద ఒక ట్యాంక్ ఎట్ట సరిపోయింది? సరిపోదు కదా.
ఎన్ని నెలలకు సుమారుగా
ఎందుకులే దాని నుంచి దాని దాకా
ఎన్ని బజార్లు ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఈ కొండమోడు మొత్తమా అటు ఇటు?
50 ఇల్లు దాకా ఉన్నాయి మా బజార్లో.
50 ఏళ్ళ దాకా ఉంటాయి.
50 ఇల్లు వరకు ఉన్నాయి.
ఏడే ఉన్నాయి అయ్యా ఈ బజార్లోనే 50 ఏళ్ళ దాకా?
50 వేల దాకా ఉన్నాయా?
ఈ బజార్లోనే ఉన్నాయి. మరి ఇంకేడున్నాయి? మాకైతే నీళ్లు రావట్లేదు అయ్యా. మరి నువ్వే తరపు, వైఎస్ఆర్ తరపున లేకపోతే తెలుగుదేశం తరపున లేకపోతే విలేకరులా?
పోనీ అవన్నీ ఎందుకు నీకు?
మరి చెప్పాలి, అడగాలిగా.
అవన్నీ
సరే, మంచి మాట అడుగు.
విలేకరులా? మరి అయితే అడగాల.
ఆగు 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 ఆగు. నేనైతే మీడియా తరపున వచ్చా.
మీడియా తరపున వచ్చి నువ్వు
ఎందుకంటే మీ సమస్యలు తెలుసుకుందామని వచ్చా. గతంలో కూడా ఏంటంటే చాలా మంది ఏమన్నారంటే నాతోటి నీళ్ళు ఇబ్బంది పడుతున్నాము, కొంచెం మా వీడియో తీసి పెట్టాయా అంటే వచ్చా.
తెలుసుకో. అది అంతే.
సరే, అందుకని అడుగుతున్నా.
నీళ్ళు ఇబ్బంది, మగవాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఆడవాళ్ళు ఈ ముడేసుకుంటున్నారు జుట్టు జుట్లు.
అవును,
నిజంగా ఆడవాళ్ళు జుట్టు జుట్లు ముడేసుకుంటున్నారు, మగవాళ్ళకి వాళ్ళ పళ్ళు కూడా పోతున్నారు.
కొట్టుకుంటున్నారు అయితే?
ఇప్పుడున్న ఆడవాళ్ళ మగవాళ్ళ అయ్యాడా? ఆడవాళ్ళేగా.
ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అదే అదేలే.
మరి ఆడవాళ్ళేగా నీళ్లు పోసేది, మగవాళ్ళు
మరి ఆడవాళ్ళకే నీళ్ళ సమస్య నాయన, మాకు నీళ్ళు
ఇప్పుడు మీ
పోతున్నారు,
రావట్లేదయ్యా.
సమస్య సరే, మీ ఇప్పుడు నీళ్ళ సమస్య చెప్పారు, బాగానే ఉంది.
మేము అల్లాడిపోతున్నాం.
ఇప్పుడైతే ఎన్నికలు కూడా వచ్చింది. కొత్త మాట చెబుతున్నా, కొత్త బోర్లు వేయటం కుదరదు ఇప్పుడు, వేయరు నాకు తెలిసి.
వచ్చింది రాని కుదరదయ్యా. ఆ బోర్లు ప్రెస్ కొట్టమను.
కుదరదు. అయితే నాకు తెలిసిందంటే ఇక్కడ 18 నుంచి 20 పంపులు ఉన్నాయి కదా, చేతి పంపులు.
ఉండయి.
అవి ఒకవేళ మరమ్మతులు చేయాలని చెప్పేసి మొన్న కూడా రాయడం జరిగింది పేపర్లో.
జరిగింది. ఆ పంపులు కూడా ఓడదీశారు.
మరి ఒకవేళ ఈ మరమ్మతులు చేస్తే సరిపోద్దా మీకు?
మాకు ఈ లైన్ లో పట్టుకునే పంపులు లేవు,
పట్టుకునే లేవుగా మా బజార్లో లేవు.
ఆ!
తీసేశారు.
లేవు.
ఎప్పుడో ఆది కాలం నాడు పెడితే అది పోయింది.
ఒకటి ఉంటే ఒకటి కూడా పూర్తి చేశారు, లేదు.
హ్మ్.
ఒక్కడు కూడా పోయింది. ఆడుంటే ఆ బజార్ ఒకటి ఉంది, దాన్ని పీకి ఆడేశారు.
తీసేశారు, లేవు.
ఇంకేడాలో ఏస్ట్ నీళ్లు వస్తున్నాయి చూడాడ, నీళ్లు పడుతున్నారు, ఫిల్టర్ నీళ్లు.
హ్మ్. హ్మ్.
అవి మాత్రం పోసుకుంటున్నాం.
ఆ ఏస్ట్ నీళ్లు ఈ బజార్ నుంచి ఆడక మోసుకుంటున్నారు వాళ్ళు, ఎడక మోస్తున్నారు వాళ్ళు ఫిల్టర్ నీళ్లు. అవి ఏస్ట్ రాట్లా అదిగో బరగొడ్లు ఉండోళ్ళు పట్టుకొచ్చుకుంటున్నారు. మరి ఇంకేడ నుంచి వస్తాయి నీళ్లు?
ఇప్పుడు మళ్ళీ మర్చిపోయా, ఇక్కడ ఎక్కువగా పశువులు కూడా ఉంటాయి కదా మరి.
ఉండయ్యా, బాధ, పశువులు కూడా ఉన్నాయనే బాధ.
గేదెలు గాని. ఆ! హ్మ్.
వాళ్ళు ఒక్క పొద్దు నుండి కూడా ఆ నీళ్లు మోసుకుంటున్నారు.
మర్చిపోయి ఇప్పుడు ఎక్కువ ఇది ముస్లిం ఏరియా కాబట్టి రంజాన్ ఇప్పుడు మళ్ళీ మీకు ఎక్కువగా వాటర్ కావాలి కదా!
అది లేవు, దుప్పట్లు ఉతుక్కోను, నవార్లు
పొద్దుగూకులు. ఆ!
దుప్పట్లు ఉతుక్కోవాలి, గుడ్డలు ఉతుక్కోవద్దా?
ఉతుక్కోను, వాళ్ళు అల్లాడి సత్తన్నారు నీళ్ళు లేక.
హ్మ్.
మా పోటీ వాళ్ళు ఏముంది, రెండు బిందులు అయిపోతుంది వాళ్ళ జాలవగయ్య పాపం.
అదేలే మరి. ఇప్పుడు మరి ఏం చేద్దాం అంటావు మరి?
ఏం చేస్తావు చెప్పు, నువ్వే చెప్పు, మీడియా తీయటానికి వచ్చినావు, నేను సలహా చెప్పినావు.
ఆ! నేనేం చెబుతా, నువ్వు చెబితే నేను వాళ్ళకి చూపిస్తా వీడియోని. నీకేం కావాలి చెబితే నేను వాళ్ళకి చెప్తా.
అదే మరి
ట్యాంకులు పంపించండి.
మరి ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారని.
మాకు మరి ట్యాంకీలు, 2 ట్యాంకీలు పంపించండి మాకు.
కానీ నువ్వు వీడియో నుంచి వచ్చి అంటున్నావు కదా, బోర్
అది
హ్మ్.
ఒకటి వేయమని చెప్పు.
బోర్ ఒకటి వేయించాలి.
బోర్ ఒకటి బోర్
బోరేపి
హ్మ్.
వేపియండి.
అసలు బాధ లేదు అయ్యా.
బోర్ వేపించిన దాకా రోజుకు ఒక ట్యాంకర్ రెండు ట్యాంకర్లు పంపించండి.
వాళ్ళల్లో చూడుపో, ట్యాంకర్లు కట్టి ఎట్ట చేస్తున్నారు, ఇట్ట వాళ్ళు తిప్పుకొని పట్టుకుంటున్నారు నీళ్ళు, వాళ్ళు తిప్పుకొని పట్టుకుంటున్నారు.
హ్మ్.
ఈ కొండమోట్లో అసలు ఈ కొండమోడా లేదు, ఊరికొకళ్ళు లేచి వచ్చిన వాళ్ళు ఒక ఊరు కాదు, ఒక సంఘం కాదు.
కానీ ఇక్కడ రావట్లా. ఆ! అసలు మీ కొండమోట్లో మాట,
అవన్నీ కాదులే
లేదమ్మా, అవన్నీ కాదు, వద్దు, మనకేం సంఘం లేదు
ఇక్కడ ఏమి లేదు.
మీ కొండ సంఘాలు కాదు, మీ కొండమోట్లో ఇది ఒక ఇక్కడ 6-7 క్వారీలు ఉన్నాయి, 30-40 మిల్లులు ఉన్నాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి.
మాకేడా. ఉన్నాయి 10 కోరీలు దాకుండా, 6-7 కోరీలు.
ఆ! మరి ఒక్కరు కూడా ఆదుకోవట్లేదు ఇల్లు.
ఎవరు వాళ్ళు ఎంత కుప్పలు సంపాదించుకొని వాళ్ళ సౌకర్యం
ఒక బోరు కూడా వేయించట్లేదా? ఆ!
రోజుకో పీనుగు లేపుతున్నారు మమ్మల్ని.
వాళ్ళు చూసుకుంటున్నారు, మాకెవరు ఇస్తారు?
నీళ్లు
అదేలే, వాళ్ళ ఆదాయం చూసుకున్నారు తప్ప మీ అభివృద్ధి
అంతే,
మరి
మీకు ఒక బోరు కూడా వేయించలా.
మాకేం లేదయ్యా. ఒక గుంపులు గుంపులు వస్తారు మా బజార్కి.
ఆ!
ఇప్పుడు వచ్చేవాళ్ళు లేరు, నీళ్లు లేకపోతే మాకు
రేపు అసలు మా
హ్మ్.
మంచి నీళ్ళు లేకపోతే అసలు వచ్చేవాళ్ళు లేరు.
బజారు బజారే ఓట్లయ్యా మాకు బోరింగ్ వేసిన దాకా.
హ్మ్.
వాళ్ళు వచ్చి ఏంది, నీళ్లు ఉన్నాయా లేదా అని అడిగిన వాళ్ళు
ఎండకాలప్పుడు అయితే ఉరుకుతా ఉరుకుతా వస్తారు
మరంతే
లేరు.
మాకు. ఇప్పుడు నీళ్లు మాకు ట్యాంకర్ 2 ట్యాంకర్లు తెప్పిస్తారు, ఒక ట్యాంకర్ తెప్పిస్తారు, తెప్పియండి.
హ్మ్. ఇప్పుడు రోజు మార్చి రోజు వస్తుందా ట్యాంకి?
ఆ రోజు మార్చి రోజు వస్తే మాకు పొద్దున సరిపోవట్లే.
నిన్న రాలా, నిన్న కొండకాడ తిరునాళ్ళని ఏడు ఎండగట్టి కొండకాడికి పోయారు,
4 రోజులు ఒకసారి వస్తుంది, వచ్చిన రోజు రోజు మార్చి రోజు వచ్చింది, లేకపోతే 4 రోజులకు 5 రోజులకు అలా వస్తే మాకు నీళ్ళు రావు. ఎంత ఇబ్బంది పడుతున్నా, ఒక్క పొద్దులు ఉండి అక్కడి నుంచి పోసుకుంటున్నాం మేము వేస్ట్ నీళ్ళు.
కొండకాడికి పోయారు నిన్న.
అది కూడా 10 రోజుల నుంచి ఆ ట్యాంకర్ వస్తుంది, ఎంత ముందు వేస్ట్ నీళ్ళు పోస్తున్నాం.
అంత 10 రోజుల నుంచి సాయంత్రం సాయంత్రం పంపి పొలాల పైన అందరూ ఉంటారు, పట్టుకుంటారు. 10 రోజుల నుంచి వస్తుంది పొలాలు ట్యాంకర్ అయినా
పొద్దున్న వస్తే మనుషులు ఉండరు అయ్యా, మిరగాలకు పోయే టైం ఇది. 2 కాడ నుంచి వస్తే మాత్రం ఇళ్లలో జనం అంతా ఉంటారు నాయన, నేను చెబుతున్నాగా.
అందరం పట్టుకుంటాం.
అది 2 కాడ నుంచి వస్తే ఇళ్లలో జనం అంతా ఉంటారు.
బోర్లన్నా వేయించాలా, ట్యాంకర్లన్నా పంపించాలా?
ట్యాంకర్లన్నా పంపించాలి మాకు, మోటార్లోకి నీళ్లు వచ్చింది దాకా.
హ్మ్.
అది
ఇంట్లో కడుక్కోవడానికి వాటికన్నా ఉన్నాయా?
మొన్నైతే నేను 2 రోజులు అన్నం వండలే, కడుక్కోవటానికి నీళ్ళు లేక 2 రోజులు రాత్రి వండుకున్న అన్నం కూర నేను 2 రోజులు
ఆ!
నీళ్ళు లేవు, ఏం చేస్తారు?
అన్నం వండకుండా ఇద్దరు నేనని ముసలాయన నేనని రాత్రి వండుకున్న అన్నం కూర.
నీళ్ళు లేవు, మొయ్యటానికి మొయ్యలేము. ఏమవుతాం మేము? చెప్పు పో, మాకు బోరేయమని ఆడన్నా అది.
ఓకే. ఇప్పుడు మీకు రంజాన్ వచ్చింది కదా, ఎక్కువగా మంచినీళ్ళు కావాలి. ఇప్పుడు ఎక్కువ కాలు కడుక్కుంటారు మీరు, మొహం ఎట్లా ఉంటది కదా మీకు సంబంధించి. మరి మీకు ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది ఉంది ఇప్పుడు? మరి మంచి లేవు మరి ఇప్పుడు పరిస్థితి.
వేస్ట్ నీళ్ళు తెచ్చుకొని వాడుకోకపోయినా
మేము తెచ్చుకుంటున్నాం, వాళ్ళు ఎవరు పెట్టలేదు. వైసీపీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఎవరు పెట్టలేదు. మేము డ్రైవర్ పెట్టి సొంతంగా మా ఆయిల్ పెట్టి మేము తెచ్చుకుంటాం. 3 రోజుల నుంచి మా వారు తెస్తున్నారు, ఎవరు
ఒక పార్టీ వాళ్ళు కూడా ఏం అసలు అవకాశమే లేదు. మీ సొంత డబ్బులు పెట్టి మీరు తెప్పించుకుంటున్నారు ఇక్కడ.
బండి పెట్టి తెచ్చి ఇలా తీసుకురాలేదు, అసలు నీళ్లు రావట్లేదు. ముఖ్యంగా బోరింగ్ కావాలి మాకు.
బోరింగ్
అంటే ఇప్పుడు ఇంకుడు గుంతలు లేవు, ఏది కాలువలు కూడా లేవు. సిమెంట్ రోడ్లు ఏది పోసారు కానీ సైడ్ కాలువలు దిగిలా,
రోడ్డు కూడా సరిగ్గా లేదు.
ఈ రోడ్డు కూడా సరిగ్గా లేవు.
అదేంటంటే ఇంకుడు గుంతలు తీసుకోండి అని చెప్పారు వాళ్ళు. ఎన్ని రోజులని ఇట్లా 10 మంది ఉన్న చోట ఎన్ని రోజులని ఆగుతాయి? కాలువలు అయితే
మనుషులు జ్వరాలు వస్తున్నాయి, డింగి జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. కూర్చొని.
మరి వానాకాలం వస్తే ఇంకా చెప్పలేము
నీళ్ళు లేకుండా ఏం లేకుండా లేకుండా ఏమిటి అవస్థ తెచ్చుకుంటుంటే వాళ్ళకేం బంగారం
అదేగా మరి. నీళ్ళకి వయసు వాళ్ళు బిందెలు బిందెలు మోస్తున్నారు. కాబట్టి ఏం చేయాలి?
కాళ్ళు చచ్చిపోతున్నాం మేము.
కాళ్ళు పోయినాడు. పోవటం. మాకు నీళ్ళన్నా రోజు రావాలా, నీళ్ళు వచ్చి లేకపోతే బోరం చేపియాలా. మమ్మల్ని ఓట్లు అడగటానికి లేదు, మా ఇంట్లో ఓట్లు ఉన్నాయి. అది ఉన్నాయి 10 ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో.
మా ఇంట్లో 20 ఓట్లు ఉన్నాయి. ఎట్లా వచ్చి అడుగుతారో? నా నీళ్లు పోవడానికి లేదు, నన్ను తిడుతున్నారు, బయటికి రావడానికి లేదు. మేమేం చేయాలి? ఓ బోరింగ్ వేపియండి, నీళ్ళు కాలువలు చేయండి.
మాకు బోరింగ్ వేపియండి నాయన, ఏం కాదు కానీ బోరింగ్ ఒక్కటి వేపియండి. అందరం ఆ బోరింగ్ కొట్టుకుంటాం. ఈ మోటార్ వేసుకున్నా రావట్లా. మొన్న పోతే బిగింది, మళ్ళీ పోయింది. మా కొట్టడం ఏం చేయాలయ్యా మరి? వయసు అంటే నాలుగు బిందెలు తెచ్చుకుంటారు, మా కొట్టడం తెచ్చుకోలేముగా. అది ఇంకా దయచేసి నువ్వు కట్టావు, నువ్వు చెప్పి.